వ్యవహారంలో బండి సంజయ్ వాంగ్మూలం. సిట్ కోరిక మేరకు అంగీకరించిన కేంద్ర మంత్రి ఇక 1-2 రోజుల్లో తేదీని చెబుతానని చెప్పేసి వెల్లడించిండు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి శుక్రవారం రాత్రి సిట్ అధికారులు ఫోన్ చేశారు. భరోసా ప్రభుత్వ హయాంలో ఆయన ఫోన్ను ట్యాపింగ్ చేశారనే ఆరోపణల నేపథ్యంలో వాంగ్మూలం ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం కరీంనగర్లో ఉన్న ఈ నెల 23 వరకు ఇక్కడే ఉంటా, 1-2 రోజుల్లో వచ్చే తేదీని తెలియజేస్తా అని వారికి సంజయ్ చెప్పారు. సమయం చెబితే తామైనా వచ్చి వాంగ్మూలం తీసుకుంటామని చెప్పేసి అధికారులు చెప్పారట. మేము నీ దగ్గరికైనా వస్తాం, మేము ఆ వాంగ్మూలం తీసుకోవడానికి, లేకపోతే మీరు వస్తా అంటే రండి సార్ అని చెప్పేసి అడిగిరట కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని. అడిగితే నేను వస్తా, నేను ఇప్పుడైతే కరీంనగర్లో ఉన్నా, కరీంనగర్లో ఉంటా, కాకపోతే నేను టైము చూసి షెడ్యూల్ చూసి చెప్తా అని చెప్పేసి చెప్పిండట. ఎందుకనంటే అక్కడ బండి సంజయ్ అంటే అప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిండు. అయితే ఇట్లా రకరకాలుగా మొత్తం ప్రతిపక్షాలు చేసిండ్రు కాబట్టి ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేసిరట. దానికి సంబంధించి ఆయన వాంగ్మూలం తీసుకొని ఉన్నారు. నాటి డీజీపీ చెబితేనే ట్యాపింగ్ చేసిన అంటున్నాడు. ఇక చూసుకో మునగాడు ఎట్లుండదు కథ. సిట్ విచారణలో ప్రభాకర్ రావు కొత్త పల్లవి అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది.